Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes. Dear friends, నేటి ప్రశ్న, ఆముక్తమాల్యదలు గల పాకం అంటే ప్రధానంగా ద్రాక్ష పాకం, నారికేల పాకం, కదలి పాకం అనే మూడు రకాల పాకాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే ఆముక్తమాల్యదలో గల పాకం ఏదమ్మా అని అడిగితే నారికేల పాకంగా మనం ఆన్సర్ చేయాలి. నారికేల పాకం అంటే ఇక్కడ ద్రాక్ష పాకం అంటే ఏంటి? అతి సులభమైనటువంటి రచనా విధానాన్ని ద్రాక్ష పాకం అంటారు. డియర్ ఫ్రెండ్స్, మనం గమనించినట్లయితే అతి సులభంగా ద్రాక్ష పండుని ఏ విధంగా తినగలమో అతి సులభంగా మనం ఆ పద్యాన్ని చూసిన వెంటనే అసలు ఎటువంటి దానికి పాండిత్యం అవసరం లేదు. చూసిన వెంటనే, విన్న వెంటనే మనకి అర్థమైంది అనుకోండి, దాన్ని ద్రాక్ష పాకం అంటారు. మరి నారికేల పాకం అంటే అత్యంత కష్టమైనటువంటి రచనా విధానాన్ని నారికేల పాకం అంటారు. దీర్ఘ సమాసాలు, క్లిష్టాన్వయాలు ఎందులో ఉంటాయో దాన్ని నారికేల పాకం అంటారు. మరి కదలీపాకం అంటే మధ్యస్థంగా ఉన్నటువంటి రచనా విధానం. అంటే ఇక్కడ ద్రాక్ష పండుతో పోల్చడం జరిగింది. కదలీపాకం అంటే అరటి పండు, అంటే ద్రాక్ష పండుతో పోలిస్తే కొంచెం కష్టం అరటి పండు తినడం. మరి నారికేలం అంటే టెంకాయ, అంటే కొబ్బరి చెట్టు ఎక్కాలి, దాన్ని తెంపాలి, అది కొంచెం కష్టమైనటువంటి పని. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ద్రాక్షపాకం అంటే అతి సులభమైన రచనా విధానం. ఉదాహరణకు మనం చూసినట్లయితే జంధ్యాల పాపశాస్త్రి రాసినటువంటి పుష్ప విలాపం చూసినట్లయితే దానికి ఎటువంటి గ్రంథాలు చదవనవసరం లేదు, అందరికీ అర్థమవుతుంది. చూడండి, నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడు అంతలోనా విరిలన్నయు జాలిగా నోలు విప్పి మా ప్రాణములు తీతువాయనుచు బావురమన్నవి కృంగిపోతి, బావురమన్నవి కృంగిపోతి. ఇందులో ఏది కష్టమైనటువంటి పదం లేదు. చూడండి, నేను ఒక పూల మొక్క కడ నిలిచి చివాలున కొమ్మ వంచి గోరానెడు అంతలోన విరులన్నీయు జాలిగా నోలు విప్పి మా ప్రాణములు తీతువాయనుచు బావురుమన్నవి అని సన్నా దాంట్లో ఒక్కటైనా కఠినమైనటువంటి పదం లేదు, గమనించారా? మరి కదలీపాకానికి ఉదాహరణ బమ్మెరపోతన రాసిన భాగవతంలో కొన్ని పద్యాలు ద్రాక్షపాకంలో ఉంటే మరికొన్ని పద్యాలు కదలీపాకంలో ఉన్నాయి. కదలీపాకం అంటే మధ్యస్థంగా ఉంటుంది, అంటే కొంత అర్థమవుతుంది, కొంత అర్థమవ్వదు కదా. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికదవే రెండుగాద నే పలుకగనేల రామభద్ర, పలుకగనేల రామభద్ర. ఇది చూడండి మధ్యస్థంగా ఉంది. మరి నారికేల పాకం అంటే ఆముక్తమాలిద శ్రీకృష్ణదేవరాయలు రాసిన అటువంటి ఆముక్తమాలిద చాలా బెస్ట్ ఉదాహరణ. అందులో శేషపద్యంలో చాలా అద్భుతమైనటువంటి నారికేల పాకంలో పద్యాలు ఉన్నాయి. మీరు ఆ గ్రంథంగా చూసినట్లయితే దీర్ఘ సమాసాలు, క్లిష్టాన్వయాలు ఉంటాయి. అయితే మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే కొన్ని కావ్యాలు కావ్యం మొత్తం నారికేల పాకం ఉంటుంది, అది ఆముక్తమాలిద. మరి తెనాలి రామకృష్ణ రాసినటువంటి పాండురంగ మహత్యం కూడా నారికేల పాకంగానే మనం చెప్పొచ్చు. మరి అల్లసాని పెద్దన రాసినటువంటి మనుచరిత్రలో కొన్ని నారికేల పద్య పద్యాలు ఉన్నాయి. అలాగే కొన్ని కదలి పాకంలో ఉన్నటువంటి, ఉదాహరణకి ప్రవరాఖ్యుని వర్ణించినటువంటి ఆపురి బాయికొండ అనేటటువంటి పద్యం ఉన్నదనుకోండి, అది కదలి పాకంలో ఉంటుంది. అలా కాకుండా అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరసర జరీ పటల ముహుర్ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమున్ ఘటక చరత్కరేనుకర కంపిత సాలము సీతశైలము. ఈ పద్యము చాలా కష్టం, గమనించండి. మరి డియర్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ కేవలం పాకాల దగ్గర ఆగిపోవడం అవసరం లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కష్టంగా ఇస్తున్నాడు, దీన్ని లింకప్ చేస్తున్నాడు. ద్రాక్ష పాకము, అలాగే వృత్తులు, అలాగే గుణాలు, అలాగే రీతులు, వీటిని కూడా ముడిపెడుతూ రచనలు అడుగుతున్నాడు. రసాన్ని కూడా దాన్ని జోడిస్తున్నాడు. ఒకసారి మనం చూసినట్లయితే, ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, ఒకసారి ద్రాక్షపాకం అంటే సులువుగా అర్థమయ్యే రచన శైలి ద్రాక్షపాకం ఆల్రెడీ మనం చెప్పాం. మాధుర్య గుణం, వైదర్భి రీతి, కైశికీ వృత్తుల సమ్మేళనమే ద్రాక్షపాకం. ఇక్కడ బిట్ అడిగే విధానం వెరీ వెరీ ఇంపార్టెంట్, చూడండి, గమనించండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ క్రింది వాటిలో మాధుర్య గుణం, వైదర్భి రీతి, కైశికీ వృత్తుల యొక్క సమ్మేళనమైనటువంటి పాకం ఏది అని అడుగుతాడు, ద్రాక్ష పాకం. ఇక్కడ మనం చూసినట్లయితే గుణ సాంప్రదాయాన్ని ఎవరు ప్రతిపాదించారు? దండి. అలాగే రీతి సాంప్రదాయాన్ని వామనుడిగా మనం చెప్పుకోవచ్చు. గుణ సాంప్రదాయం అయితే దండి, దండి గుణ సాంప్రదాయం వాది, రీతి సాంప్రదాయాన్ని వామనుడు ప్రతిపాదించడం జరిగింది. అలాగే కైశికి వృత్తుల సమ్మేళనమే ద్రాక్షపాకంగా చెప్పడం జరిగింది. శృంగార రసానికి అనువైన శైలి ద్రాక్షపాకం. బిట్టు అడిగే ఖచ్చితంగా ఇందులో బిట్టు తిరుగుతుంది చూడండి. ద్రాక్షపాకంలో ఏ రసాన్ని వాడతారు? శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, వీర, భయానక, బీభత్స, అద్భుత, శాంతస్సు అని చెప్పి నవరసాలు ఉన్నాయి కదా. ఈ నవరసాల్లో శృంగార రసము ఏ పాకానికి అనుకూలంగా ఉంటుంది లేదా ద్రాక్ష పాకానికి అనుకూలంగా ఉన్నటువంటి రసం ఏదమ్మా అని అడిగితే శృంగార రసంగా మనం చెప్పొచ్చు. చూడండి, ఒక్క ప్రశ్న పట్టుకున్నాం, ఏంటి ఆముక్తమాల్యదలో గల పాకం ఏది అని చెప్తే నారికేల పాకాన్ని పట్టుకొని మిగతా అంతా కూడా వర్ణించడం జరుగుతుంది. మిత్రులారా గమనించండి. తర్వాత మనం చూసినట్లయితే కదలీపాకం. కదలీపాకం అంటే కొంత కఠినంగా కొంత సరళంగా ఉండే రచనా శైలిని కదలాపాకం కదలీపాకం అంటాం. దీంట్లో ప్రసాద గుణం, పాంచాలి రీతి, సాత్వతి వృత్తుల కలయిక కదలీపాక శైలిగా మనం చెప్పాం. వీరరస స్ఫోరకమైన రచనలకు అనుకూలమైనది వీరరసం. వీరరసం అనేది కదలీపాకానికి అనుకూలంగా ఉన్నట్టుగా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది.
మరి డియర్ ఫ్రెండ్స్, మనం చూసినట్లయితే నారికేల పాకం అత్యంత కష్టమైనది. ప్రౌఢ రీతిలో ఉన్న పద్యశైలి రచన నారికేల పాకం. అందుకే ఆముక్తమాల్యద గొప్ప ప్రౌఢ శైలిలో ఉంటుంది. అలాగే అష్టదిగ్గజాల్లో ప్రౌఢ కవిగా పేరొందినటువంటి తెనాలి రామకృష్ణ యొక్క రచన కూడా నారికేల పాకంలో ఉంటాయి, గమనించండి. ఈ నారికేల పాకంలో ఓజోగుణం, గౌడీ రీతి, ఆరబటి వృత్తాల కలయిక నారికేల పాకం. బిట్ అడిగే విధానం డెఫినెట్లీ ఇలానే అడుగుతాడు. ఇక్కడ నేను జస్ట్ ఇవన్నీ కూడా వివరించడం కోసం ఆముక్తమాల్యదలు గల పాకం ఏదని అడిగాను అనమాట. దానికోసం అయితే మీరు అసలు ఆన్లైన్ క్లాసెస్ కానీ ఆఫ్లైన్ క్లాసెస్ కానీ ఏమీ వినవసరం లేదు, ఎందుకంటే అది అందరూ చెప్తారు, అందరికీ తెలుసు. కానీ లింక్ ఖచ్చితంగా మనకు తెలియాలి. ఇది లింక్ ఇక్కడ చూడండి, నారికేల పాకం అనేది ప్రౌఢి రీతిలో ఉన్న పద్య శైలి రచన నారికేల పాకము. ఓజోగుణం, గౌడి రీతి, ఆరబటి వృత్తుల కలయిక నారికేల పాకం అని సనం బేభత్స భయానక రసాలకు అనుకూలమైన శైలి దీన్నే మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కావాలనుకుంటే, ఫ్రీ టెస్టులు రాయాలనుకుంటే ఇప్పుడే మన TELUGU STUDY CIRCLE అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన TELUGU STUDY CIRCLE app ఉంది, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయండి. అందులో సుమారుగా నూట డెబ్బై వరకు ఫ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఫ్రీ ఎగ్జామ్స్ని కూడా మీరు వినియోగించుకోండి. అలాగే మనకి ఏపీ మరియు తెలంగాణ అభ్యర్థులకు వేరువేరుగా ఎగ్జామ్ బ్యాచ్ అనేది రన్ అవుతుంది. అలా అదే కాకుండా మనకి మెంటర్షిప్ బ్యాచ్ అనేది మనకి కంటిన్యూ చేస్తున్నాం. ఏంటి మెంటర్షిప్ బ్యాచ్ అంటే పూర్తిగా online classes, video classes plus live exams, అలాగే ఇటువంటి ప్రశ్నాపత్రాల విశ్లేషణ, ఇవన్నీ కూడా మీకు డెఫినెట్లీ ఉపయోగపడతాయి. చాలా తక్కువ ఖర్చుతో మీరు ఇంటి దగ్గర ఉండే ఈ యొక్క కోర్సుని మీరు తీసుకోవడం ద్వారా విజేతలుగా ఖచ్చితంగా మీరు వెలుగొందుతారని ఆశిస్తూ మీ GOWRISHANKAR sir. Thank you.